starmaa ఛానల్లో చాలా సరికొత్త సీరియల్స్ అయితే వస్తున్నాయి. రీసెంట్గానే మగువా మగువా సీరియల్ రిలీజ్ అయి మంచి టీఆర్పీ రేటింగ్ని సంపాదించుకున్నాయి. ఈ సీరియల్ ఉంటుండగానే మార్చి 25 నుంచి ప్రేమి విశ్వనాథ్ అలానే నిరుపం పరిటాల నటించిన కార్తీక దీపం 2 నవవసంతం అయితే రాబోతుంది. అయితే starmaa ఛానల్ వారు మరో సరికొత్త సీరియల్ ప్రోమోను అయితే రిలీజ్ చేశారు. ఆ సీరియల్ పేరు ninnukori. ninnukori సీరియల్ ద్వారా మరో కన్నడ నటి తెలుగు బుల్లితెర ప్రేక్షకులకి పరిచయం కాబోతుంది. కన్నడలో అలానే తమిళ్లో నటించిన అక్షితా దేశ్పాండే ఈ సీరియల్లో అయితే చంద్రలేఖ క్యారెక్టర్లో అయితే నటించబోతుంది. కావ్యాంజలి, అనామిక, మత్తె వసంత, అమృతవర్షిణి వంటి కన్నడ సీరియల్స్లో నటించారు అక్షితా దేశ్పాండే. ఈ సీరియల్ ద్వారా తనకంటూ గుర్తింపు రావాలని తెలుగు బుల్లితెరలో మనమైతే మన ఛానల్ ద్వారా కోరుకుందాం. మీరైతే ఇప్పటి వరకు నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఇలాంటి ఇంట్రెస్టింగ్ అండ్ లేటెస్ట్ అప్డేట్స్ కోసం అయితే ఇప్పుడే నా Dear Kerintha channel subscribe చేసుకోండి. అలానే ninnukori సీరియల్లో నటిస్తున్న నటీనటుల గురించి అయితే మనమైతే ఈ వీడియోలో తెలుసుకుందాం. అలానే వైదేహి పరిణయం సీరియల్లో నటించిన కన్నడ నటుడైన పవన్ రవీంద్రతో కలిసి కన్నడలో అయితే అక్షితా దేశ్పాండే కావ్యాంజలి అనే సీరియల్లో వీళ్ళిద్దరూ కలిసి నటించారు. ఈ సీరియల్ ద్వారా మరో నటి సంధ్య గారు నటిస్తున్నారు. రక్త సంబంధం, తాళి, పుత్తడి బొమ్మ, అర్ధాంగి వంటి సీరియల్స్ నటించారు సంధ్య గారు. ఈ సీరియల్లో ఏ క్యారెక్టర్లో నటిస్తారో మనమైతే ఎపిసోడ్స్ వచ్చే వరకు వెయిట్ చేసి చూడాల్సిందే. ఈ సీరియల్ ద్వారా మరో నటుడు పరిచయం కాబోతున్నారు. తన పేరు ముక్తర్ ఖాన్. మొగలి రేకులు సీరియల్లో సికందర్ బాయ్ క్యారెక్టర్లో నటించింది. తనకంటూ ప్రత్యేకమైన గుర్తింపుని సంపాదించుకున్నారు ముక్తర్ ఖాన్. ముక్తర్ ఖాన్ అయితే సినిమాస్లో కూడా నటిస్తున్నారు. ఈ సీరియల్లో అయితే హీరోయిన్కి పెద్దనాన్న క్యారెక్టర్లో నటిస్తున్నారు. అలా హీరోయిన్కి అన్నయ్య క్యారెక్టర్లో నటిస్తున్న నటుడు ఉమాశంకర్ జాబిల్లి కోసం, ఆకాశమల్లె వంటి సీరియల్స్ నటించారు. అలానే starmaa ఛానల్లో రిలీజ్ అయిన సరికొత్త సీరియల్ ప్రోమో ninnukori ఎలా ఉందో కామెంట్ సెక్షన్లో మీరైతే తప్పక తెలియజేయండి.